హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన హెల్తీ రెసిపీ నువ్వుల ఉంటలు. ఇంట్లో బెల్లం నువ్వులు ఉంటే చాలండి, హెల్తీగా ఒక 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మేము నల్ల నువ్వులతో చేస్తున్నాము. మీరు తెల్ల నువ్వులతో కానీ నల్ల నువ్వులతో కానీ ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోవచ్చు. బట్ నల్ల నువ్వుల్లో రిచ్ ప్రోటీన్, రిచ్ ఐరన్ ఉంటాయని అత్తమ్మ నల్ల నువ్వులతో చేస్తున్నారు. అత్తమ్మ చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్దాము. రెసిపీకి ముందుగా 500 గ్రాముల నల్ల నువ్వులని వాటర్లో వేసి 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. ఈ నల్ల నువ్వులు కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. వీటిని వాటర్లో వేసి ఈ విధంగా గాలించుకుంటే వాటిలో ఉండే డస్ట్ అంతా కూడా ఇలా క్లీన్గా పోతుంది. తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ పోయేంత వరకు ఉంచి ఒక పొడి క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ నూగులన్నిటినీ ప్యాన్లో కొన్ని కొన్నిగా వేసి లో ఫ్లేమ్లో చిటపటలాడుతూ మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి నువ్వులు పర్ఫెక్ట్గా వేగినట్టు. ఆ తర్వాత 350 గ్రాములు బెల్లం వేసి కొన్ని వాటర్ యాడ్ చేసి బెల్లం అంతా కరిగేలా కలుపుతూ ఉండాలి.
ఒక ప్యాన్లో
బెల్లం కరిగాక వీటిని ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకొని ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. రెగ్యులర్గా చేసే వాళ్ళకి పాకం చెక్ చేయాల్సిన అవసరం లేదండి. కొత్తగా చేసే వాళ్ళైతే ఈ విధంగా చిన్న బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకం వేసి ఉండ చేస్తూ ఇలా వేస్తే సౌండ్ రావాలి. అప్పుడే మనకు నువ్వుల ఉంటలకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వెంటనే ఆ పాకంలో కొంచెం వంట సోడా, నల్ల నువ్వులను వేసి బాగా పాకం అంతా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఎండు కొబ్బరి పొడి, కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసిన పల్లీలు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు చుట్టుకోవాలి. వీటిని ఇలా ఉండలైనా చుట్టుకోవచ్చు, లేదా చిక్కీల్లాగా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. చూడండి, ఇలా టేస్టీగా క్రిస్పీగా నువ్వులుంటలు రావాలంటే అత్తమ్మ చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చి ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా క్రిస్పీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసినట్టే ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఈ నువ్వుల ఉండని రోజుకు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది.
అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు మీ సపోర్ట్తో ముందుకు నడిపించిన వాళ్ళకి, మమ్మల్ని ఇలాగే మీ సపోర్ట్తో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you so much for watching our channel friends.